మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ప్రస్తుతం చాలామంది ఆర్థికంగా అనేక బాధలు పడుతున్నారు. సంపాదించిన ధనం సరిపోకపోవటంతో అప్పులు చేయవలసిన పరిస్థితి ఎదురవుతుంది. దాంతో డబ్బు సమస్యలు తీరకపోగా ఇంకా ఎక్కువ అయిపోతూ ఉన్నారు. ప్రతి ఒక్క సమస్యకు డబ్బే సమాధానమవుతుంది. ఇలా చాలామంది అప్పుల బాధలు పడుతూ ఉంటారు. మరికొంతమంది ఏదో సాధించాలనే తపనతో వ్యాపారాలను అప్పు చేసి మరీ పెడుతూ ఉన్నారు. మొదట్లో లాభాలు వచ్చినా క్రమేపీ లాభాలు తగ్గి నష్టాల బారిన పడుతూ బాధపడుతున్నారు. ఇంట్లోని సమస్యలు తీర్చాలని వ్యాపారం మొదలుపెట్టి వ్యాపారంలోనే నష్టాలు రావటంతో ఏమి చెయ్యాలో తెలియక చాలా కష్టాలు పడుతూ ఉంటారు. ఇలా వ్యాపారంలోనూ ఇంట్లోనూ ఆర్థికంగా బాధలు పడుతున్నవారు గురువారం రోజున ఈ పరిహారం చేయటం వలన మీ సమస్యలన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఓం ఇదో అత్యంత శక్తివంతమైన మంత్రం. హిందూ ఆచారాలు, సాంప్రదాయాలు, పూజలు నిర్వహించేటప్పుడు ఓం అనే మంత్రాన్ని స్మరిస్తూ ఉంటారు. ఓంను ఆరంభ శబ్దంగా భావిస్తారు. ఓం అనేది ఆధ్యాత్మిక శక్తి కలిగి ఉందని నమ్ముతారు. త్రిశూలం ఒక ఆయుధం. హిందూ దేవతలలో ప్రముఖుడైన శివుడు ఈ ఆయుధం ధరిస్తాడు. ఈ ఆయుధానికి మూడు పదునైన కోణాలతో గల ఈటె వంటి అమరిక కలిగి ఉంటుంది. ఈ ఆయుధం ద్వారా పరమశివుడు ఎందరో రాక్షసులను సంహారం చేశాడు. దుర్గామాత ఏడు చేతులలో ఒక చేతిలో కూడా త్రిశూలం కనిపిస్తుంది. శుభానికి సంకేతం స్వస్తిక్. సంస్కృతంలో స్వస్తిక్ అంటే సు అంటే మంచి, అస్థి అంటే కలగటం, మంచిని కలిగించటం. స్వస్తిక్ అంటే దిగ్విజయం. ఓంకారం తర్వాత హిందూ మతంలో అంత ప్రాముఖ్యతను కలిగిన చిహ్నం స్వస్తిక్. ఇంతటి మహాశక్తి కలిగిన ఈ మూడు చిహ్నాలను కలిపి ఒక వెండి రేకుతో చేయించుకొని గురువారం మీ ఇంటి గుమ్మం కుడి భాగాన మరియు మీ వ్యాపార స్థలంలో సింహద్వారం దగ్గర ఉంచటం వలన మీకు ఉన్న దరిద్రం, మీ వ్యాపారంలో నష్టం అంతా తొలగి మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే పదకొండు గోమతి చక్రాలను తీసుకుని పూజా గదిలో మీ ఇష్టదైవం ముందు ఉంచి పసుపు కుంకుమలు చల్లి ఒక ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి ముఠలాగా చేసి దానిని మీ ఇంటిలో ఏదైనా ఒక పవిత్ర శుభం అయిన ప్రదేశంలో ఉంచటం వలన మీ కుటుంబంలో ఉన్న గొడవలు, చిరాకులు తగ్గుముఖం పడతాయి. అదేవిధంగా మూడు గోమతి చక్రాలను మీ ఇంటి సింహద్వారం పైభాగాన వేలాడదీస్తే ఎలాంటి దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశించవు. మీరు అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి రాకపోతే గురువారం నాడు ఎవ్వరూ తిరగని ప్రదేశానికి వెళ్ళి ఒక గోమతి చక్రాన్ని మీ చేతిలోనికి తీసుకుని మీకు డబ్బు తిరిగి ఇచ్చేయాలని, అలా ఇవ్వకుండా ఏమైనా అడ్డంకులు ఉంటే అవి తొలగిపోవాలని సంకల్పం చేసుకొని దానిని భూమిలో పాతిపెట్టండి. ఇలా చేయటం వలన మీరు అప్పుగా ఇచ్చిన డబ్బు మరలా మీ చేతికి తిరిగి వచ్చేస్తుంది.
కావున మీరు కూడా గురువారం రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన మీ డబ్బు సమస్యలు అన్నీ తీరిపోయి అటు ఇంట్లోనూ ఇటు వ్యాపారంలోనూ ఆనందంగా మంచి స్థాయిలో ఉంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.